మొన్న రిలీజ్ చేసిన నోటిఫికేషన్ ప్రకారం మెడికల్ కాలేజీలో lab attendants, D E O, E C G technicians plus theatre assistant అనే పోస్టులు రిలీజ్ చేసిర్రు. ఇతర పోస్టులు ఆ పోస్టులలో ఈ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్లో ఫైనల్ లిస్ట్లో మొత్తం ఫ్రాడ్ చేసిర్రు. ఈ ఫ్రాడ్ ఏంటి అని అంటే ఇక్కడ ప్రశాంత్ కుమార్ అనే ఆ వ్యక్తికి సెవెన్ టెన్ ప్లస్ ఈ Mounika seven ten, Rakesh seven ten అని చెప్పి ఇచ్చేసిర్రు. కాకపోతే వీళ్ళది నూట యాభై మందిలా వీళ్ళు ఫస్ట్ ఇచ్చినప్పుడు ఆరు వందల ఎనభై, ఆరు వందల అరవై, ఆరు వందల ఇరవై మార్క్స్ ఉండే. అంటే అదనంగా మార్క్స్ యాడ్ చేసి ఇది ఫ్రాడ్ చేసి ఈ ఫైనల్ లిస్ట్లో వీళ్ళకు పేర్లు వచ్చేటట్టు చేసిర్రు. ప్లస్ ఇంకొక అభ్యర్థి ఒక అభ్యర్థి అసలుకే ఇంటర్వ్యూకి అటెండ్ కాలే. అంటే ఆ నూట యాభై మందిలో ఇంటర్వ్యూలో పిలిచిన దానిలో ఆ అభ్యర్థి నేమ్ లేదు. ఆ నేమ్ లేని పేరు కూడా ఫైనల్ లిస్ట్లో ఆమెకి డైరెక్ట్ జాబ్ ఇచ్చిర్రు. ఇలా ఇవ్వడం కరెక్ట్ కాదు. ఇలా ఇవ్వడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ ఈ పోస్టులు పడంగానే మేము కోవిడ్లో చేసినామని చెప్పేసి కలెక్టర్ దగ్గరికి ప్రజావాణిలో పోతే మాకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఫస్ట్ ప్రిఫరెన్స్ అని చెప్పేసి ప్రజావాణిలో కలెక్టర్ గారు సిగ్నేచర్ చేసి కాలేజ్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి పెట్టిండు. ప్లస్ అట్లనే ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అధికారికి కూడా ఇచ్చిండు. ఆ ఆ వినతి పత్రమును ఇప్పుడు ఈ ఫ్రాడ్ జరిగిందని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గరికి పోయి మేము అడిగితే, సార్ ఇట్లా మేము కోవిడ్లో చేసినాం సార్, మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఇదంతా ఫ్రాడ్ చేసిర్రు, ఈ మార్క్స్ అన్నీ యాడ్ చేసి ఇట్లా కలిపి వీళ్ళు అంటే అనర్హులకు వీళ్ళకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేసిర్రు అని చెప్పి మేము మాట్లాడితే, మేము కోవిడ్ అని చెప్పంగానే మమ్మల్ని సీరియస్ అయ్యి ఈడియట్ నువ్వు ఫస్ట్ కిందికి దిగు అని చెప్పేసి చులకనగా మాట్లాడిండు. ఇప్పుడు ఒక ప్రజా పరిపాలనలో కలెక్టర్ గారు ప్రజావాణి పెట్టినప్పుడు కలెక్టర్ గారు ఒక ఒక సమస్య ఉంది అని చెప్పి కలెక్టర్ గారి దగ్గరికి పోతే కలెక్టర్ గారు నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అంటే మేము మనుషులం కాదా, మేము చదువుకోలేదా, మమ్మల్ని ఈడియటు వేస్ట్ ఫెలో ఏంది మీరు అని అంటే, ఎవ్వరూ పని చేయని సమయంలో కోవిడ్లో పాండమిక్ డిసీజు వరల్డ్ వైడ్ మొత్తం ఇంట్లో కూర్చుంటే మేము ఫస్ట్ మా ప్రాణాలకు తెగించి మేము వచ్చి మూడు సంవత్సరాల నర మేము విధులు నిర్వహించినాం. సో మాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలని చెప్పి మేము అడిగితే కోవిడా మీరు ఫస్ట్ వేస్ట్ ఫెలో అంటే కోవిడ్ టైంలో మీకు కోవిడ్ అనేది మీకు ఇప్పుడు చులకన అయిపోవచ్చు, కానీ అప్పుడు మేము పీపీ కిట్లు వేసుకొని వంద వంద మందికి టెస్టులు చేస్తే మా దానిలో కళ్ళు తిరిగి కింద పడితే వన్ జీరో ఎయిట్లో కూడా మమ్మల్ని వేసుకొని పోయిన రోజులు ఉన్నాయి. సో మేము వచ్చి మా కష్టం చెప్తూ సమస్య గిది సార్ అని చెప్పుకున్నామని అంటే కలెక్టర్ గారు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు.
కోవిడ్ టైంలో నేను E C G technician sir, E C G టెక్నీషియన్కి apply చేసుకున్నాను. దీంట్లో కోర్సులో మినిమం టూ ఇయర్స్ అని ఎక్స్పీరియన్స్ పెట్టారు. Plus with diploma E C G technicians సంబంధించి కోర్స్ అని చెప్పారు. దాంట్లో ఇంటర్వ్యూకి పిలిచిన వాళ్ళు క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్స్ని ప్లస్ రెస్పిరేటరీ టెక్నీషియన్ పిలవడం జరిగింది. దాంట్లో మేము వచ్చినాం, ఇంటర్వ్యూకి వచ్చినాం. అందరికంటే మెరిట్ మార్క్స్ ఉన్నాయి. ఇంటర్ ఎక్స్పీరియన్స్ నాకే ఉంది. కాకపోతే మేము చదివినప్పుడు మాకు వన్ ఇయర్ కోర్సు, ఇప్పుడు వాళ్ళకి టూ ఇయర్స్ ఉందని వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అంటే ఎక్కువ మార్క్స్ ఉన్నాయని చెప్పేసి మార్క్స్ పరంగా తీసుకున్నామని చెప్పేసి వాళ్ళు తీసుకోరు. ఆయన నితిన్ అనే వ్యక్తి లాస్ట్ ఇయర్ పాస్ అవుట్ అయ్యిండు, వితౌట్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్. అతనికి ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసినామని చెప్పేసి మార్క్స్ పరంగా సెలెక్ట్ చేసినామని చెప్పేసి మాట్లాడుతున్నారు. కోవిడ్ టైంలో మేము ప్రాణాలు తెగించి చేసినాము. మాకు సీనియారిటీ కూడా ఉంది. అంతకుముందు పాత ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ వాళ్ళకు, పాత కలెక్టర్ సార్ వాళ్ళకు, మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ సార్కి, ప్రిన్సిపాల్ సార్ వాళ్ళకి అందరికీ ఇష్టం. ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకే ఇవ్వమని చెప్పేసి మాకు ఇచ్చిన లెటర్స్ కూడా ఉన్నాయి. ఇది మీరు మాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఏం న్యాయం కావాలి మీకు?
మాకు ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత అనేది కల్పించాలి.
ఉద్యోగ భద్రత
కోవిడ్ టైంలో చేసినాం. లాస్ట్ పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ జీవోను క్యాన్సిల్ చేసేసి ఇస్తే ఇప్పుడు ప్రజెంట్ నేను పేషెంట్ కేర్ పోస్టు కింద ప పదివేల జీతానికి డ్యూటీ చేసుకుంటూ ఈసీజీ టెక్నీషియన్ చేస్తున్నాను.
ఎవరు లేని ఎవరు లేని టైంలో
ఇప్పుడు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తారా ఏమన్నారు?
చేసినాం. చేస్తే అప్లికేషన్ తీసుకోలేదు. ఫస్ట్ ఆయన ఇష్టం వచ్చిన లాంగ్వేజ్లో కొంచెం దురుసుగా మాట్లాడాడు, దురుసుగా ప్రవర్తించాడు.
దురుసుగా ప్రవర్తించారు.
ఆ అప్లికేషన్స్ కూడా తీసుకోలేదు, ఇచ్చి ఇస్తే తీసుకోలేదు. నాకు అడిగింది ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్ ఒకటే, కానీ ఇంటర్వ్యూలో క్వశ్చన్ అడిగితే నువ్వు ఆన్సర్ చెప్పాలంటే నాకు అడిగింది ఒకే క్వశ్చన్, ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేసి.
ఏమని చెప్పారు? ఏం అడిగారు?
ఇంతకుముందు ఎక్కడ చేసినా ఇప్పుడు ఎక్కడ చేస్తున్నావు అని అడిగింది ఒకటే క్వశ్చన్, దానికి ఆన్సర్ చెప్పిన you can go అన్నాడు, వచ్చేసాను నేను అంతే. నాకు ఇంకేం అడగలేదు. నేను ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ చెప్తే నువ్వు సమాధానం చెప్పలేను అంటున్నాను. నాకు అడిగింది ఒకే ఒక క్వశ్చన్.
పోయిన సంవత్సరం పదకొండో నెలలో మెడికల్ కాలేజీలో గల నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. అందుకు భాగంగా మేము ఇంతకుముందు కోవిడ్ సమయంలో మేమందరము పని చేస్తూ వచ్చినాము. దానికి ఆధారం చేసుకొని మేము కలెక్టర్ గారిని ప్లస్ మెడియా ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారిని అడిగి, సార్ మేము అప్లై చేసుకుంటాం, మరి మాకేమన్నా ప్రియారిటీ ఇవ్వండి సార్ అని అడగడం జరిగింది. తనకు బదులుగా వాళ్ళు మెడికల్ మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్ గారు కానీ, గత గత ప్ర గత ప్రభుత్వం ఉన్నప్పుడు కలెక్టర్ కానీ, ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కానీ మాకు ఫేవర్గా అప్పుడు మాట్లాడినారు. సరే అని చెప్పి వాళ్ళ మాట మేరకు మేము అప్లికే అది అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. కానీ అందులో మాకు ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వకుండా రీసెంట్గా రీసెంట్గా పాస్ అయిన వారికి వాళ్ళకు ప్రత్యేకంగా మార్క్స్ యాడ్ చేయడము, ఇంటర్వ్యూకు రాని వాళ్ళను కూడా ఆ మెరిట్ లిస్ట్లో పేరు యాడ్ చేయడము, ఇలాంటివి జరగడం జరిగింది. అలాగే వాళ్ళు చదివిన చదువు చదువుతుండగా వచ్చిన మార్కు కంటే అధికంగా మార్కులు వేసి వీళ్ళు పాస్ అయినారు, వీళ్ళు జాబ్కి ఎలిజిబుల్ అని చెప్పి మెరిట్ లిస్ట్లో ఇవ్వడం జరిగింది. అది ఇంతకుముందు మా మిత్రుడు మీకు చూపించినాడు.
కంప్లీట్గా అదంతా ఫ్రాడ్, అవన్నీ కంప్లీట్గా మిస్టేక్సే ఉన్నాయి. మేము ఆల్రెడీ మేము అడగడం జరిగింది. అడిగినందుకు కలెక్టర్ గారు ప్లస్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ గారు, ఈ సార్ మేము అంటే మేము రిక్వెస్ట్ అడిగినాము కలెక్టర్ గారిని కానీ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ని కానీ కానీ సార్ మేము ఇంతకుముందు మిమ్మల్ని వచ్చి కలవడం జరిగింది. మేము కోవిడ్లో ప్రాణాలు తెగించి ఫ్యామిలీని విడిచిపెట్టి ప్రాణభయంతో కూడా మేము నెలల నెలల ఫ్యామిలీకి దూరంగా ఉండి మా డిస్టిక్ను మేము కాపాడుకున్నాము. తద్వారా మాకేమన్నా లాభము పొందుతుందేమో, మాకేమన్నా మార్క్స్ యాడ్ చేసి మాకేమన్నా సగమన్నా పోస్టులు మాకు ఇస్తారేమో, ఒక్కరన్నా తీసుకుంటారేమో ఆశ కొద్ది మేము ప్రతి ఒక్కరము మేము అప్లై చేసుకోవడం జరిగింది. తద్వారా వచ్చి కలెక్టర్ గారిని అడగడం ద్వారా తను దురుసుగా ప్రవర్తించి తన ఇష్టానుసారంగా you idiot, stupid అనుకుంటా దురుసుగా ప్రవర్తించి మా మీద మాట్లాడడం జరిగింది. కావున దయచేసి ఇది చూస్తున్న ప్రతి ఒక్క నాయకులే కానీ, ఆ ఎంప్లాయీసే కానీ, ఎవరైనా కానీ దయచేసి కోవిడ్ సమయంలో ఏ ఏ పరిస్థితులలో మీ మీరు చూసిరు, మేము చేసినాము, ఎంతోమందిని కాపాడుకుంటూ వచ్చినాము. అది ఒకటి దృష్టిలో పెట్టుకొని మేము కోవిడ్ డిపార్ట్మెంట్లో చేసిన ప్రతి ఒక్కరికి మీరు న్యాయం చేస్తారని చిన్న విజ్ఞప్తి.
నా పేరు నిర్మలాదేవి. నేను ఇంతకుముందు vemulawada ఏరియా హాస్పిటల్లో థియేటర్ అసిస్టెంట్గా పనిచేసిన, త్రీ ఫోర్ ఇయర్స్ చేసిన. ఆయన అక్కడ రెగ్యులర్ ఉద్యోగులు వచ్చిర్రని మమ్మల్ని టర్మినేట్ చేసిర్రు. టర్మినేట్ చేసినాక మళ్ళీ నేను ఇందులో మెడికల్ కాలేజీలో పడితే నేను అప్లై చేసుకున్నా. అప్లై చేసుకున్నాక నన్ను ఇంటర్వ్యూలో నా పేరు ఉంది, లిస్ట్లో పేరు ఉంది, కానీ నాకు కాల్ రాలేదు, ఏం మెసేజ్ రాలేదు. వేరే వాళ్ళు నాకు తెలుసుకొని చెప్పిర్రు, అక్క నీ పేరు వచ్చింది నిర్మల అని పిలుస్తుర్రు అని. అంటే నేను అవుట్ అవుటిన వచ్చిన, ఆడికెళ్ళి మా ఊరికి వెళ్ళి వచ్చిన. వచ్చినాక ఆయనతో సార్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసిర్రు, అన్నీ చేసిర్రు. నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, మార్కులు నాకు సెకండ్ డివిజన్ నాది, మార్కులు థియేటర్ అసిస్టెంట్లో మంచి మార్కులు ఉన్నాయి. మళ్ళీ నన్ను సెలెక్ట్ చేయకుండా వేరే వాళ్ళను, ఎమ్మెల్టీ వాళ్ళను సెలెక్ట్ చేసిర్రు, నర్సింగ్ వాళ్ళను సెలెక్ట్ చేసిర్రు. అట్లా ఎట్లా చేస్తారు? ఎమ్మెల్టీకి థియేటర్ అసిస్టెంట్కి ఏం సంబంధం అసలు? అసలు సంబంధం ఉందా దానికి దీనికి? అది వేరేనా ఇది వేరేనా? అట్లా ఎట్లుంటుంది అసలు? దీని గురించి నేను
ఓటీ టెక్నీషియన్ సపరేట్ సర్టిఫికేట్ ఉంటుంది, ల్యాబ్ టెక్నీషియన్ సపరేట్ పోస్ట్ ఉంటుంది.
సపరేట్ ఉంటుంది.
దానికి సంబంధించి చెప్పండి. ఓటీ టెక్నీషియన్ సర్టిఫికేట్ లేకపోయినా ఎమ్మెల్టీ గల సర్టిఫికేట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఓటీ ఓటీ టెక్నీషియన్ వాళ్ళకి లేదు, వాళ్ళది ఎమ్మెల్టీ. వాళ్ళ ఎమ్మెల్టీ వాళ్ళని ఓటీ టెక్నీషియన్లో ఎట్లా తీసుకుంటారు? తీసుకోరాదు కదా, అట్లా తీసుకున్నారు. ఇప్పుడు నేను తీరా వచ్చి ఇక్కడికి ప్రజావాణిలో వచ్చి ఫిర్యాదు చేస్తే సార్ ఏమో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
ఇష్టానుసారం
ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ చేతికి నేను ఇచ్చిన లెటరు ఆయనకి ఇచ్చిండు. ఆయనకి ఇస్తే ఆయన ఏమో నేను చూస్తా అమ్మా, ఇది ఎమ్మెల్టీది అట్లనే ఉంటుంది, అట్లా ఎట్లా ఉంటుంది సార్ అని ప్రశ్నిస్తే లేదు వాళ్ళది ఎమ్మెల్టీ దాంట్లో ఉంది, రెండే పోస్టులు ఉన్నాయి థియేటర్ అసిస్టెంట్ అట్లా మాట్లాడుతుండు. తీరా ఇక్కడికి వచ్చినాక నేను చూసినప్పుడు అయితే నాలుగు పోస్టులు ఉండే థియేటర్ అసిస్టెంట్ల, ఇప్పుడేమో ఇట్లా మాట్లాడుతుర్రు.
సర్టిఫికేట్ కలిగి అర్హత కలిగిన కానీ
అన్ని సర్టిఫికెట్లు అర్హతలు అన్నీ ఉండి కూడా నన్ను రిజెక్ట్ చేయడం జరిగింది.
రిజెక్ట్ చేయడం జరిగింది.
అర్హత లేని వాళ్ళను తీసుకోవడం జరిగింది.
ఇది
ఇక ఈ దీని గురించి ఇక మాకు ఏదైనా న్యాయం చేయగలరని కోరుతున్నా.
నా పేరు చంద్రశేఖర్. నేను మె- గత ఆ, పదకొండు నెలలు మెడికల్ కాలేజీలో అప్లై చేసుకున్నాను అప్లై చేసుకున్నాను ఇది డాటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్కి అప్లై చేసుకున్నాను.
గట్టిగా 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 మాట్లాడు.
డాటా ఎంట్రీ పోస్ట్కి అప్లై చేసుకున్నాను. అయితే ఇప్పుడు నాకు కాల్ కూడా రాలేదు. కొందరికి కాల్ వచ్చి మెసేజ్ వచ్చింది, ఎందుకంటే ఇంటర్వ్యూకి అటెండ్ కమ్మని. అటెండ్ అటెండ్ కమ్మంటే నేను కోవిడ్లో చేసిన నాలుగు సంవత్సరాలు కోవిడ్లో చేసినాము. ఇక్కడ ఇల్లంతకుంట పిఎస్లో అప్పుడు కోవిడ్ సమయంలో చేసినాము. అప్పుడు చాలాసార్లు కలెక్టర్ని కానీ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ని కానీ కలిసినాము. కలిస్తే మీకే ముందు ప్రయారిటీ ఇస్తామని చెప్పారు. మీకే ముందు ప్రయారిటీ ఇస్తామని చెప్పారు. కానీ మాకు ఇంటర్వ్యూకి మాత్రం కాల్ రాలేదు, కాల్ కానీ మెసేజ్ కానీ రాలేదు. అప్పుడు మేము మళ్ళీ సార్ను కలిస్తే, ఇది అంటే మీకు కా ఎంప్లాయ్మెంట్ సార్ని కలిస్తే ఎంప్లాయ్మెంట్ సార్ ద్వారా అక్కడ ఫిల్అప్ అవుతున్నాయి కాబట్టి ఎంప్లాయ్మెంట్ సార్ని కలిస్తే ఇది డిగ్రీతోని డిగ్రీ మార్క్స్ని బట్టి తీసుకుంటున్నాము డిగ్రీ అని చెప్పారు. కానీ తీరా చూస్తే ఇప్పుడు సెలెక్టెడ్ లిస్ట్లో ఎవరెవరి అంటే డిగ్రీ అన్నప్పుడు డిగ్రీ ఉండాలి సార్. ఇక ఇప్పుడు ఎంబీఏ వాళ్ళని కూడా తీసుకున్నారు, ఎంబీఏ వాళ్ళని తీసుకున్నారు. ఇందులో మళ్ళీ బీఎడ్, బీఎడ్ అంటే టోటల్ మార్క్స్ సెవెన్ హండ్రెడ్ ఉంటాయి సార్. సెవెన్ హండ్రెడ్ ఉంటే వాళ్ళకి వచ్చిన మార్క్స్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడ పర్సంటేజ్ పెరుగుతుంది, ఇక్కడ పర్సంటేజ్ పెరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఎంబీఏ అసలు డిగ్రీ అన్నప్పుడు డిగ్రీ తీసుకోవాలి సార్. మళ్ళీ బీఈడి వాళ్ళని ఎందుకు తీసుకోవాలి? ఇది పీజీ, ఎంబీఏ అంటే ఇది పీజీ, పీజీ వాళ్ళని ఎందుకు తీసుకోవాలి? ఇది మాకు మళ్ళీ మా వీళ్ళకంటే ఎక్స్పీరియన్స్ మాకు ఎక్కువ ఉన్నది, ఫోర్ ఇయర్స్ ఉంది. కానీ దీన్ని మాకు దీన్ని పరిగణలోకి తీసుకోకుండా మమ్మల్ని వదిలేసి మమ్మల్ని ఇస్తామన్నప్పుడు మేము చేసిన మాకు మొదటి ప్రాధాన్యత ఇస్తా అని చెప్పిన మాట అది చేసి ఇప్పుడు వీళ్ళను ఎవరో ఎంబీఏ వాళ్ళను బీఎడ్ వాళ్ళను అంటే సార్ నేను బీఎడ్ చేసిన పీజీ కూడా చేసిన సార్. నాకు డిగ్రీలో పర్సెంటేజ్ తక్కువ ఉండవచ్చు, కానీ పీజీలో ఎక్కువ ఉంది సార్ పర్సెంటేజ్. నాకు బీఈడీలో కూడా పర్సెంటేజ్ ఎక్కువనే ఉంది, కానీ డిగ్రీలో తక్కువ ఉంది. అటువంటప్పుడు ఇవి వీళ్ళను వీళ్ళను పరిగణలోకి తీసుకోవడము, మేము మాకు ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ వీళ్ళని అది చేయడము ఇది కరెక్ట్ జరగలేదని జరగలేదు సార్. ఇది కరెక్ట్గా జరగలేదు. కాకపోతే మాకు తగిన న్యాయం చేయాలని మేము కోవిడ్లో చేసినాం కాబట్టి మాకు మొదటి ప్రాధాన్యత అది చేయాలని మేము ప్రాధేయపడుతున్నాం, కోరుకుంటున్నాం.